NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ముందుగా ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి మైనార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి దేశంలో ఏ విధంగా వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన ఇష్యూస్ జరుగుతున్నాయో దానిపైన ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన భారతదేశం ఏ విధంగా ముస్లిం మైనార్టీలందరూ కూడా అభద్రతా భావంతో ఉన్నారు కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలి. దాదాపుగా 1-1.5 ఇయర్ నుంచి కూడా వక్ఫ్ బోర్డు సంబంధించి అనేక ఇష్యూస్ జరుగుతున్నాయి. అమెండ్మెంట్ బిల్ తీసుకొస్తారని చెప్పి బీజేపీ కూటమి ప్రభుత్వం అనేక ఇష్యూస్ కూడా మన మత పెద్దలు కానివ్వండి, అనేక మంది ఇష్యూస్ చేయడం జరుగుతుంది. ఈరోజు చూసుకుంటే కనుక మనం All India Muslim Personal Law Board కానివ్వండి, జమాతే ఇస్లామీ హింద్ కానివ్వండి, జమాతే ఉలమా హింద్ కానివ్వండి, పొలిటికల్ పార్టీస్ కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, అనేక మంది దీనిపైన అపోజ్ చేస్తున్న విషయం కూడా మనం అందరూ ఒకసారి గమనించాలా. అయినప్పటికీ కూడా ఈరోజు ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా ముస్లింల పైన వ్యవహరిస్తుందో కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలా. ఈరోజు మన రాష్ట్రం నుంచి 4.0 అనే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వచ్చు, నితీష్ కుమార్ కానివ్వచ్చు, చిరాగ్ పాస్వాన్ కానివ్వచ్చు, అదేవిధంగా జయంత్ చౌదరి గారు, వీళ్ళందరూ కూడా ఏ విధంగా మద్దతు ఇచ్చి ముస్లిం మైనార్టీల దేశవ్యాప్తంగా మనోభావాల్ని దెబ్బతీస్తున్న విషయం కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలా. మనం ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా మొన్నటి రోజున లోక్సభలో బిల్ పాస్ కావడం జరిగింది, నిన్నటి రోజున రాజ్యసభలో బిల్ పాస్ కావడం జరిగింది. అయినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు చేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఉన్నారు. పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా ఈరోజు ఈ బిల్ని పాస్ చేయడం కూడా జరిగింది. మన భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన కాన్స్టిట్యూషన్ మీద మన భారతదేశం నడుస్తుంది. ఇప్పుడే చెప్పినట్లు Article 14, Article 15, Article 25, Article 26, Article 300 ఇవన్నీ కూడా దీన్ని అన్నింటినీ కూడా ఉల్లంఘించి ఈరోజు మన పార్లమెంట్లో బిల్ పాస్ చేయడం అంటే కూడా ఏ విధంగా మనమందరూ కూడా మన భారతదేశం ఏ వైపు వెళ్తుంది, ఏ విధంగా వీళ్ళు ముస్లిం మైనార్టీలకి ఏ విధంగా వీళ్ళందరూ కూడా వ్యతిరేకం చేస్తున్నారు కూడా మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలి. అదేవిధంగా చూసుకుంటే గిన దేశంలోనే, భారతదేశంలోనే అతి ఎక్కువ భూములు ఉండేవి ఏమైనా సంస్థలు ఉన్నాయంటే కన్నా మొట్టమొదటిగా రైల్వేస్, రెండోది వచ్చేసి డిఫెన్స్, మూడోది వచ్చేసి వక్ఫ్ బోర్డు ఆస్తులు. వక్ఫ్ బోర్డు ఆస్తులు చూసుకుంటున్నా దాదాపుగా 9 లక్షల ఎకరాలు భూములు మన వక్ఫ్కి సంబంధించి ఉన్నాయంటే కూడా ఒకసారి మేము అందరూ గమనించాల. బీజేపీ ఒకటే ఒకటి 9 లక్షల ఎకరాల భూములు ఉన్నాయి వీళ్ళకి, ఏ విధంగా మనం స్వాధీనం చేసుకోవాలా, ఎలాగైనా కూడా దీనికి మన కంట్రోల్లో తీసుకురావాలన్న ఉద్దేశంతో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని రూపకల్పన చేసి జేపీసీ కేవలం వాళ్ళ మెంబర్స్నే వేసుకుని ఎక్కడైనా కూడా ఏ ఒక్క మత పెద్దలు కానివ్వండి, మైనార్టీ లీడర్స్ని కానివ్వండి, ప్రజా సంఘాలని కానీ దీంట్లో కలుపుకొని ఏమైనా మీకు దీంట్లో ఏమైనా మీకు మీ క్లారిఫికేషన్ ఏమైనా ఉంటే చెప్పండి అని ఎక్కడ లేకోకున్నట్లుగా కేవలం వాళ్ళు అనుకునే వాళ్ళు అనుకోవడం, ఈ విధంగా బిల్ పాస్ చేయడం కూడా ఏ విధంగా మనం ఆలోచించాలి కూడా మీరు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఒక్కంటేనే మా తాత ముత్తాతలు భూములు ఇచ్చిన దానికి వక్ఫ్ అంటారు. అల్లా పేరు మీద ఏవైతే భూములు ఇస్తారో దాన్ని వక్ఫ్ అంటారు. ఒకసారి మనం వక్ఫ్ చేస్తే అది వక్ఫే, ఎప్పటికీ వక్ఫే. అదేవిధంగా ఒకసారి వక్ఫ్ చేసినాక మరి నాకు ఆ భూమి మళ్ళీ నాకు వాపస్ కావాలంటే కదా ఆ హక్కు కూడా లేదు మన దీంట్లో. అలాంటి దానికి ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయించి వాళ్ళంతకు వాళ్ళే చూసుకుంటారు కూడా ఒకసారి మీరు అందరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా దేశమంతటా 8.75 lakh కోట్ల ఆస్తులు వక్ఫ్ ఉన్న విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వక్ఫ్ బై యూజర్ అని చెప్పేసి 500-600 సంవత్సరాల కింద ఉన్న భూములు, మసీదులు కానివ్వండి, దర్గాలు కానివ్వండి, మద్రసాలు కానివ్వండి, అవన్నిటిపైన కూడా అవన్నీ కూడా డాక్యుమెంట్స్ చూపించాలంటున్నారు. ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ లేని పక్షంలో మేము తీసేసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయం కూడా మీ అందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా 6 మంత్స్ లోపల దానికి అప్లోడ్ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలంటున్నారు. ఇవన్నీ కూడా లేనివన్నీ కూడా వీళ్ళు క్రియేట్ చేసి ఎలా తిరిగైనా కూడా మేము స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ సవరణలు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ మెంబర్లుగా నాన్ ముస్లిమ్స్ని తీసుకొస్తామంటారు. ఈరోజు టీటీడీలో చూసుకుంటే కన్నా ఎక్కడైనా నాన్ హిందూ ఉంటారా దాంట్లో?
ఒక ముస్లింగా ఎక్కడైనా టీటీడీ మెంబర్లుగా ఉంటారా? గురుద్వారా దాంట్లో సిక్ కమిటీ మెంబర్లుగా సిక్ లేకుండా వేరే వేరే కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి ఒకసారి. అదొకటి. చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తే ఆయనకేమి ఇప్పుడు ఆయన వయసు అయిపోయింది, నెక్స్ట్ ఆయన నిలబడతారో లేదో మాకైతే తెలియదు. ఆయన రాబోయే రోజుల్లో లోకేష్ గారికి తీవ్ర ఇబ్బంది పడతారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లోకేష్ గారికి ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ఏ విధంగా వ్యతిరేకంగా ఉంటారు కూడా ఒకసారి గమనించాలా. ప్రతి ఒక్కరు కూడా ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ఇప్పుడు టీడీపీలో ఎవరైతే ఉన్నారో టీడీపీలో మైనార్టీ నాయకులకి అందరూ ఒకటే చెప్తున్నాను, మీరందరూ కూడా నోరు విప్పి మాట్లాడక ఇవన్నీ కూడా మనకన్నీ వక్ఫ్ బోర్డు ఆయన సపోర్ట్ చేయడం జరిగింది మన సెంట్రల్లో. మీరందరూ కూడా ఖచ్చితంగా రాజీనామా చేసి వస్తారో ఏం చేస్తారో చూడండి. మీరు కింద రోడ్లలో వస్తే ప్రజలందరూ మీరు నిలదీస్తారు. ఇప్పుడు టీడీపీ నాయకులకు అందరూ కూడా ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ముట్టడి చేసే కార్యక్రమంతో పాటు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉలమాలు కానివ్వండి, మత పెద్దలు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు నిరసన కార్యక్రమాలు చేస్తాం, దీనికి పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి మేము ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం.